ఏదో చేస్తున్నాడు, ఇంట్లోకి వస్తున్నాడు. దీనివల్ల అమ్మకి బాగా కష్టం అవుతుంది. నాకు నచ్చడం లేదు. ఆ సిఐడి ఎంక్వైరీని ఆపించేసి అర్థం చేసుకో గంగా. ఆ గంగా చెప్పు.
ఈశ్వర్, నాకు ఒక ఫేవర్ చేయాలి.
షూర్ గంగా, నువ్వు అడిగితే చేయకుండా ఎలా ఉంటాను? చెప్పు, ఏం చేయాలి?
ఈశ్వర్, ఈ ఎంక్వైరీని ఆపే.
వాట్?
అవును ఈశ్వర్, ఇదంతా ఆపే. నా మనసుకి నచ్చట్లేదు, ప్లీజ్ ఆపే.
గంగా, నువ్వు నా ఫ్రెండ్వి. నువ్వు నన్ను ఒక ఫేవర్ అడిగితే అది పర్సనల్ అయి ఉండాలి. అప్పుడు నేను అది ఖచ్చితంగా చేస్తాను. కానీ.